ఎస్సీ వర్గీకరణ సాధించి రెండు రోజుల క్రితం హైదరాబాద్కు చేరుకున్న మందకృష్ణ మాదిగ గారికి పలువురు నుంచి అభినందనల వెల్లువ ఎక్కువవుతుంది. ఈ నేపథ్యంలో గురువారం బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ తన అనుచరులతో కలిసి మందకృష్ణ మాదిగ ఇంటికి వెళ్ళి ఆ బుద్ధుడి బొమ్మను ఇచ్చి అభినందించారు. అదేవిధంగా తెలంగాణ లంబాడ హక్కుల పోరాట సమితి తేజావత్ ఆ, బెల్లయ్య నాయక్ కూడా కృష్ణమాదిగ ఇంటికి వెళ్ళి పుష్పగుచ్చాన్ని ఇచ్చారు. అనంతరం శాలువాతో సన్మానించారు. అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రి, కాంగ్రెస్ సీనియర్ నేత పొన్నాల లక్ష్మయ్య కూడా కృష్ణమాదిగ గారి ఇంటికి వెళ్ళి ఆ, స్వీట్స్ పంచి తినిపించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఎస్సీ వర్గీకరణ విజయం సాధించినందుకు అభినందనలు తెలుపుతూ పొగిడారు. అనంతరం ఇద్దరు మీడియాతో మాట్లాడారు.